చరిత్రలో రాయని సత్యం ఆసువుగా చెప్పే సాహిత్యంతో లక్షలాది మంది ఒగ్గు పూజారులకు మల్లన్న పట్నాలు జీవనోపాధిని ఇస్తున్నాయి. అయితే ఈ ఆచారం ఇప్పటిది కాదు, ఏళ్ల నాటిది. సింధు నాగరికత కాలం నుంచే అమ్మ తల్లి పేరుతో జరుపుకునే బోనాలు, ఇతర పండుగల్లాగే జానపద కళారూపాలు కూడా సంస్కృతిలో భాగమయ్యాయి. అందులో ఒకటైన ఒగ్గు కళారూపమే మల్లన్న పట్నాలు. యదువంశంలో పుట్టి తెలంగాణ సంస్కృతిలో ఎదిగిన ఈ కళ ఇప్పుడు లక్షలాది మంది ఒగ్గు కళాకారులకు జీవనభృతిగా మారింది. చుక్కా సత్తయ్య, చౌదరిపల్లి రవికుమార్ లాంటి వ్యక్తుల కృషితో ఈ తరం కూడా ఒగ్గు కళ అంతరించిపోకుండా కాపాడుకుంటోంది.
అమ్మా మేలు మేలాయ గంగా మేలాయే గంగా మేలాయే గంగా.
ఇలవృత్తులు ఎన్ని నేర్చినా కులవృత్తిని మరవకు గువ్వెల చెన్న అన్నట్లుగా గొల్ల కురమలు ఒగ్గు కళను తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారు. తాత ముత్తాతల కాలం నుంచి ఒగ్గు కథ చెబుతూ, డోలు వాయిస్తూ, మల్లన్న పట్నాలు వేస్తూ ఇటు కళను అటు కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఒకప్పుడు వారానికి ఒక పట్నం వేసిన ఒగ్గు పూజారులు భక్తులు పెరగడంతో ఇప్పుడు మూడు పట్నాలు వేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అంతలా ఆ కుటుంబాలన్నీ మల్లన్న సేవలో తరించడమే, ఆ దేవదేవుణ్ణి ఆరాధించడమే కారణం. రాష్ట్రంలో లక్షా ఇరవై వేల మంది ఒగ్గు పూజారులుండగా నిత్యం ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మంది పూజార్లు పట్నాల పనిలోనే ఉంటారు. సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు క్షణం తీరిక లేకుండా మల్లన్న స్మరణలో మునిగి తేలుతుంటారు.
మేలుకో మేలుకో మల్లయ్య బంగారు గుల్లల్లా పై మేలుకో దేవుడా. అమ్మా మేలు మేలాయ గంగా మేలాయే గంగా మేలాయే గంగా మేలుగల్లగా యములవాడ పాలాయే గంగా బలమాయే గంగా.
పట్నాలు వేయడం ఏళ్లనాటి ఆచారం. పురాణాల ప్రకారం ఐదు వేల ఏళ్లనాటిదని పరిశీలకులు చెబుతున్నారు. సింధు నాగరిక కాలంలో గ్రామదేవతైన అమ్మతల్లిని ఆరాధించేవారు. తర్వాత పశుపతిని కొలిచేవారు. పశుసంపద ఎంత వృద్ధి చెందితే అంత గొప్ప జీవితం ఉంటుందని ఆనాటి ప్రజల విశ్వాసం. ఆ విశ్వాసమే కాలగమనంలో మల్లన్న రూపంలోకి వచ్చిందని నమ్మకం. కురమజాతికి చెందిన యాదవులు, కురమలు, గొల్లలు మల్లన్నను ప్రసన్నం చేసుకోవాలని పూజలు చేసేవాళ్లు. అలా శివుడి అంశైన బీరప్ప, మల్లన్న ఆలయాలు తెలంగాణ గ్రామీణ జీవన విధానంలోకొచ్చాయి. ఒక్కో చోట ఒక్కో రకంగా మల్లన్న, బీరప్ప ఆలయాల్లో గొల్ల కురమలు పూజలు చేస్తూ గొర్రెల మందలను వృద్ధి చేసుకునేవాళ్లు. వాటితో పాటు మల్లన్నను స్మరించుకుంటూ శివతాండవాన్ని జానపద రూపంలో చెప్పడం మొదలుపెట్టారు.
మల్లన్న వీరోచిత గాథలు, పౌరాణిక గాథలను ఆకట్టుకునే విధంగా చక్కని హావభావాలను పలికిస్తూ చెప్పడంతో ఒగ్గు కథ ప్రాణం పోసుకుంది. తర్వాత చేతిలో ఉన్న ఢుమరుకాన్ని లయబద్ధంగా ప్రదర్శిస్తూ విన్యాసాలు చేయడం, వీరత్వాన్ని ప్రదర్శించడంతో ఒగ్గుడోలు విన్యాసాలు వారి జీవన విధానంలో భాగమయ్యాయి. జీవన సౌందర్యానికి కళాత్మకత జోడించి వేసేదే ఒగ్గుపట్నం. భూమిని పూజించడం, భూమాతను అలంకరించి నమస్కరిస్తూ సర్వేజనా సుఖినో భవంతు అంటూ ప్రార్థించడం ఇందులో ఉన్న ప్రత్యేకత. మల్లన్నను కొలవాలంటే ప్రత్యేకించి ఒగ్గు పూజారులకే అర్హత ఉంటుంది. మరెవ్వరికీ ప్రవేశం ఉండదు. ఉద్దండులైన ఒగ్గు పూజారులు మంత్రోపదేశం చేసి ఏడు గవ్వల దండ మెడకు కడతారు. వారినే ఒగ్గు పూజారులుగా భావిస్తారు. అప్పట్నుంచి వారు మల్లన్న పట్నాలు వేయడానికి అర్హులవుతారు. పట్నం వేయడానికి వెళ్లే ఒగ్గు పూజారులు నిష్ఠతో ఉండాలి. అది వేసే మూడు రోజులు ఉపవాసం ఉంటారు. ఇంట్లో నుంచి బయటికి వెళ్లిన దగ్గర్నుంచి కథ మొదలుపెట్టి పూర్తయ్యేంతవరకు మల్లన్న నామస్మరణలోనే ఉంటారు. పుట్టు జడలవాడు పూర్వానయోగి, ఆకు జడలవాడు అవతార పురుషుడు, నరుడు కాదు నారాయణమూర్తి మల్లన్న అంటూ ఆయన స్మరణతో పూజా విధానాలను కొనసాగిస్తారు. మల్లన్న ఆశీర్వచనంతో పట్నాల తంతును ముగించి తిరిగి ఇళ్లకు వెళతారు ఒగ్గు పూజారులు.
ఆదివారం వచ్చిందంటే చాలు ఒగ్గు పూజారి ఎంత నిష్టగా ఎంత పవిత్రంగా ఉంటాడంటే కడుపుకు అన్నం తినడు, కనీసం మంచినీళ్ళు ముట్టడ ముట్టుకోవడానికి కూడా భయపడుతుంటాడు. ఇంకొక విషయం, కాలుకు చెప్పయ్యాడు, కాలుకు కనీసం చెప్పు కూడా వేయడు. ఆ ఇంట్లో కళ్యాణకర్తలు ఎప్పుడైతే ఇంటికి పిలిచిర్రో ఇల్లు నిండిన నాడు నుంచి మొదలు పెడితే కళ్యాణం అయిపోయేంత వరకు, అంటే ఆదివారం నాడు కరకర పొద్దెక్కి లగ్గం చేసేంత వరకు కూడా ఒక ముద్ద తినకాడ పావు ముద్ద తింటాడు. ఎందుకంటే మల్లన్న తప్ప వేరే ఆహారం ఆయన తీసుకోడు. మల్లన్న అనే నామస్మరణతోటే నిండిపోతుంది ఆయనకు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన దగ్గర నుండి అదే ఆలోచనతోటి అదే ధ్యాసతోటి కథ మొదలుపెట్టిన దగ్గర నుండి కథ కథ అయిపోయేంత వరకు కూడా మల్లన్న నామస్మరణతోటి. ఇంకొకటి ఏంటంటే ఆ ఇంట్లోలను కూడా ఎవరైతే కళ్యాణకర్తలు ఉంటారో వాళ్ళకు కూడా ఒక పొద్దులు అప్పచెప్పి ఒక పొద్దులు ఇడిపించేంత వరకు కూడా అంతే నిష్టతోటి అంతే నియమాలతోటి ఉండేట ఉండేలాగా ఒగ్గు పూజారి, ఎందుకంటే గురువు కాబట్టి ఆయన కొన్ని బాధ్యతలు ఉంటాయి.
ఒగ్గు కథలకు ఎలాంటి అక్షరరూపం లేదు. చరిత్రలో కూడా ఎక్కడా దీనికి సాహిత్యం దొరకదు. మల్లన్న, బీరప్ప, ఎల్లమ్మ కథలన్నీ ఆసుకవిత్వలే. గురువు చెప్పిన మాటలను అక్షరం పొల్లుపోకుండా నేర్చుకుని తన మాటల్లో పాటల్లో మల్లన్న రూపాన్ని దర్శనమిచ్చేలా భక్తులను ఆకట్టుకుంటారు.
ఒకప్పుడు ఒగ్గు కళను తేలిగ్గా తీసుకునేవాళ్లు. గొల్లకురుమల్లో పెద్దగా చదువుకోని వాళ్లే ఈ కళపై దృష్టి సారించి కుటుంబాలను పోషించుకునేవాళ్లు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించాక ఒగ్గు కళ పట్ల యువత కూడా దృష్టి సారించింది. కుల అస్తిత్వం, ఆచార వ్యవహారాలు కాపాడుకునేందుకు చదువుకుంటూనే ఒగ్గు కళను ఒడిసి పట్టుకుంటున్నారు. దివంగత చుక్క సత్తయ్య లాంటి వ్యక్తులు ఈ కళలో రెండు వేల నాలుగులో కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుంచి ఒగ్గు రవి గోల్డ్ మెడల్ సాధించాడు. కేంద్ర ప్రభుత్వం ఒగ్గు రవిని ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారంతో సత్కరించింది. ఇలా ఒక్కొక్కరుగా ఒగ్గు కళలో తమ నైపుణ్యాలు ప్రదర్శిస్తూ తెలంగాణ సామాజిక సంస్కృతిలో తమ కళ జీవం పోకుండా ప్రయత్నిస్తున్నారు. ఒగ్గు రవి ప్రత్యేకంగా శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పటికే ఐదు వేల మంది యువతకు ఒగ్గు కళాకారులుగా తీర్చిదిద్దాడు. చాలామంది విద్యార్థులు కూడా తమ కళ పట్ల ఆకర్షితులవుతూ ఒగ్గుడోలు, పట్నాలు వేయడం నేర్చుకుంటున్నారు.
కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత మనం department of language and culture ద్వారా చేసింది ఏంటంటే ట్రైనింగ్ ఇస్తున్నాం. మరి ఎందుకంటే మన ప్రాచీన కళలు ఏవైతున్నాయో, మన జానపద కళలు ఏవైతున్నాయో, మన గిరిజన కళారూపాలు ఏవైతున్నాయో, మనదైన వారసత్వ కళా సంపద ఏతుందో వాటన్నిటినీ రాబోయే తరాలకు అందించాలి, నెక్స్ట్ తరాలకు అందించాలి, యువతని అందులో ఆకర్షించాలనేది ఒక పథకం పెట్టుకున్నాం. దాని ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా వ్యూహాత్మకంగా యువతని కూడా ఆకర్షిస్తూ ఒగ్గుడోలు విన్యాసాల మీద శిక్షణా శిబిరాలు, ఒగ్గు కథ చెప్పే దాని మీద కూడా ప్రత్యేకంగా ఒక సిలబస్ని డిజైన్ చేసి శిక్షణా శిబిరాలు కూడా చెప్పిస్తున్నాం. సో ఎందుకంటే యూత్ వైపు వెళ్తే తప్ప ఈ కళారూపం అనేది నెక్స్ట్ తరానికి అందదు. సో అందుకని అనుకుంటున్నాం.
మేము జగిత్యాల నుంచి వెళ్ళి వికారాబాద్ జిల్లాకి నేర్చుకునేందుకు వచ్చినాం. మేము ఇక్కడ కొత్త కొత్త స్టెప్స్ నేర్చుకొని ఎములాడ కాడ డోలు ప్రోగ్రాం చేసి పై ఎత్తుకోవాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎప్పటినుంచో మల్లన్న పూజ చేస్తూ ఉంటాము. అందుకే మేము నేర్చుకోవాలని అనుకుంటున్నాం. అందరికీ శరణార్థి.
ఒగ్గుడోలు ఎందుకు నేర్చుకుంటున్నా అంటే మా తాత ముత్తాతల నుంచి ఉంది కాబట్టి నేర్చుకుంటున్నాం. మేము మల్లన్న దేవునికి నడుస్తాము. మల్లన్న జాతర ప్రతి ఏటా జరుపుకుంటాము. అప్పుడు ఒగ్గుడోలు లేకుంటే జాతర ఎట్లయితే, అందుకోసం మా తాత ముత్తాతల నుంచి ఉంది ఒగ్గు కళ అనేది చాలా స్పష్టమైనది. అందుకోసం మా తరతరాలుగా చేసుకుంటూ వస్తున్నాం.
తెలంగాణ సంస్కృతిలో విభిన్నమైన ఒగ్గు కళను ప్రభుత్వాలు గుర్తించి తగిన ప్రోత్సాహం ఇవ్వడం లేదని ఒగ్గు కళాకారులు చెబుతున్నారు. పట్నాలు వేసేందుకు వెళ్లొస్తూ ఎంతో మంది రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారని, కొందరు ప్రాణాలు కోల్పోవడంతో వారి కుటుంబాల పరిస్థితి దయనీయంగా మారిందని చెబుతున్నారు. పింఛను, జీవిత, ఆరోగ్య బీమా సౌకర్యాలు కల్పించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు. పల్లెలు, పట్టణాలు, కులాలు, మతాలకు అతీతంగా ఆదరణ పొందుతున్న ఒగ్గు కళాకారుల కోసం ప్రత్యేకంగా ఒగ్గు కళాక్షేత్ర నిర్మాణమే ధ్యేయంగా ఒగ్గు రవి లాంటి యువకులు శ్రమిస్తున్నారు. గ్రామాల్లోని మల్లన్న, బీరన్న క్షేత్రాల్లో కార్యశాలలను నిర్వహిస్తున్న రవి ఒగ్గు కళాక్షేత్రం అందుబాటులోకొస్తే తమ కళను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దవచ్చని భావిస్తున్నాడు. ఆ దిశగా ప్రభుత్వాల సహకారం కోసం వేచి చూస్తూనే గ్రామాల్లో ఒగ్గు కళ ఆత్మగౌరవం కాపాడుతున్నాడు. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ఇలాంటి కళలు కలకాలం వర్ధిల్లాలి. భక్తికి భుక్తికి ముడిపడి ఉన్న ఒగ్గు కళ భావితరాలకు అందించేలా ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.